ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. జీవో 317 బాధిత ఉపాధ్యాయులకు దసరాలోపు తీపి కబురు. రాష్ట్రంలో నూతన విద్యా విధానాన్ని తెస్తాం, టీచర్లు తమ సూచనలు ఇవ్వాలి అంటూ మంత్రి శ్రీధరబాబు చెప్పడం జరిగింది. జీవో 317 వల్ల నష్టపోయిన ఉపాధ్యాయులు ఆందోళన పడవద్దని, దసరాలోపు వారికి ప్రభుత్వం తీపి కబురు చెప్పబోతుందని మంత్రి శ్రీధరబాబు తెలిపారు. మారుతున్న కాలానికి అనుగుణంగా రాష్ట్రంలో కొత్త విద్యా విధానాన్ని తీసుకొచ్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి సబ్ కమిటీని ఏర్పాటు చేశారని, ఉపాధ్యాయులు తమ సలహాలు, సూచనలు కమిటీకి ఇవ్వాలని కోరారు. అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని శనివారం రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలంలోని పద్మావతి కన్వెన్షన్లో ఎమ్మెల్యే కాలే యాదయ్య అధ్యక్షతన చేవెళ్ల నియోజకవర్గంలోని 5 మండలాల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరినీ సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ, ఇచ్చిన హామీ మేరకు ఉపాధ్యాయులందరికీ పదోన్నతులతో పాటుగా బదిలీలు కూడా చేసినట్లు తెలిపారు. ఈ నెల 9న కొత్తగా మరికొందరు ఉపాధ్యాయులు రాబోతున్నారని వారు చెప్పడం జరిగింది. ఉపాధ్యాయులకు జూలై నెల వేతనాలు, ఇంటి స్థలాల అంశాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్తానన్నారు. ప్రభుత్వ బడులను బలోపేతం చేసేందుకు ఉపాధ్యాయులు మరింత కష్టపడాలని కోరారు. అంతకుముందు ప్రభుత్వ విప్ పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ, ఉపాధ్యాయులకు ముఖ్యంగా